నేను బిజినెస్ చేస్తున్నా, మోటివేషనల్ వీడియోలు కూడా చేస్తున్నా. కానీ కొన్నిసార్లు మా ఒక డౌట్ వస్తుంది, సో ఇవన్నీ అవసరమా మనకి అని చెప్పి. వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు, ఫాలోవర్స్ రావట్లేదు, తప్పు చేస్తున్నామా, సో ఇలాంటివి అన్నీ అనిపిస్తాయి. సో ఈ వీడియో నా మైండ్లో రన్ అయిన ఒక వార్ గురించి అనమాట. సో నిజం చెప్తా, సో వీడియో పెట్టాక వ్యూస్ అసలు రావు, కమెంట్స్ అసలు నెగిటివ్, కొంతమంది నవ్వుతారు, కొంతమంది డిస్కరేజ్ చేస్తారు. అప్పుడు నా మైండ్లో ఒకటే అనిపిస్తుంది, నీ పని నువ్వు చూసుకో, ఈ వీడియోలు ఎందుకు అని చెప్పి. సో అప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ధైర్యము, నిద్ర కూడా అసలు ఉండదు కొద్ది రోజులు. కానీ ఇది ఇది నేను ఒక్కరిదే కాదు, ఈ సిచ్యువేషన్ నా ఒక్కరిదే కాదు, ప్రతి క్రియేటరు, ప్రతి ఎంటర్ప్రెన్యూర్ ఫీల్ అయ్యే స్ట్రగుల్ ఇది. సో కానీ నాకు ఒకరోజు అర్థమైంది, సో నువ్వు వీడియోలు చేయకపోయినా మాట్లాడతారు, నువ్వు వీడియోలు చేసినా మాట్లాడతారు, సక్సెస్ అయినా మాట్లాడతారు, కాకుండా మాట్లాడతారు. ప్రపంచంలో నువ్వు ఏం చేసినా మాట్లాడని వాళ్ళు ఉండరు. కానీ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఏం చెయ్యని వాళ్ళే ఏం చెయ్యని వాళ్ళే ఏదో చేస్తున్న వాళ్ళ మీద కామెంట్ చేస్తారు. నిశ్శబ్దంగా ఉన్న వాళ్ళను ఎవ్వరు తిట్టరు, ఏమనరు. ఎదుగుతున్న వాళ్ళనే తిడతారు, డిస్కరేజ్ చేస్తారు. ఒకప్పుడు నాకు కమెంట్స్ రాలే, అప్పుడు I mean ఎవ్వరు పట్టించుకోలేదు. ఇప్పుడు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, అంటే నా మాటలు ఎవరికో తాకుతున్నాయి అని అర్థం. సో నా నా ఉనికి కనిపిస్తుంది అని అర్థం. సో హేటర్స్ ఫెయిల్యూర్స్ని కాదు, డైరెక్షన్ ఉన్న మనుషులు మాత్రమే టార్గెట్ చేస్తారు. అప్పుడు నేను ఒక ప్రశ్న మార్చుకున్నా, రివర్స్లో వేయడం మొదలుపెట్టుకున్నా. సో వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు అని కాకుండా, ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందా, ఒక్క స్టూడెంట్, ఒక్క స్ట్రగులింగ్ ఎంటర్ప్రెన్యూర్, ఒక్క కంటిన్యూడ్ యూత్ ఎవరైనా సరే వాళ్ళలో ఒకరికి నా మాట ధైర్యం ఇచ్చినా కానీ ఈ వీడియో విజయం సాధించినట్టే. ఫాలోవర్స్ కాదు, వ్యూస్ కాదు, లైక్లు షేర్లు ఇవి కూడా కాదు.
ఇంకోటి, ఫౌండర్ ఉండడం అంటే ఒంటరిగా నిర్ణయాలు తీసుకోవడం, అర్థం చేసుకునే మనుషులు ఉండరు, సైలెంట్గా స్ట్రగుల్స్ ఉంటాయి. కానీ ఇదే నిజం, లీడర్లు ఎప్పుడైనా మొదట ఒంటరిగానే నడుస్తారు. జనం ఫలితం వచ్చిన తర్వాతనే చప్పట్లు కొట్టడం స్టార్ట్ చేస్తారు. ప్రయాణంలో అస్సలు వాళ్ళు సపోర్ట్ చేయనే చేయరు. Don't expect from expect anything from them. So ఈరోజు నాకు ఒక క్లారిటీ ఉంది. ఓకే, నేను వ్యాలిడేషన్ కోసం కాదు, లైక్స్ కోసం కాదు, ఫేమ్ కోసం కాదు, విలువ కోసం మాట్లాడుతున్నా. నా మాట నేను రోజు నాకే చెప్పుకుంటున్నా. నేను లెగసీని నిర్మిస్తున్నా, అప్రూవల్ కాదు. అందరి అప్రూవల్ నాకు అవసరం లేదు. సో మీరు కూడా డిస్కరేజ్ అవుతున్నారా? మీపై మీకు Self doubt ఉందా? ఎవరు నమ్మట్లేదా? మీరు సరైన దారిలోనే ఉన్నారు. ఈ వీడియోని ఈ వీడియో మీకు కనెక్ట్ అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో మనలాంటి వాళ్ళ కథలు బయటికి రావాలి. Thank you. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. సబ్స్క్రైబ్.